Hi friends, ఎవడైతే పొద్దుగడ పొద్దుగడ వాతావరణం అయితే చాలా చల్లగా ఉందండి.
Hi friends,
పలక సినుగులు పడినాయి. నేనైతే ఇంకా బార్బర్ షాప్కి వెళ్ళి ఫుల్గా బోడుగుని కొట్టించేసాను. గడ్డం గట్ర అన్నీ క్లియర్గా మొత్తం చాలా రోజులు పెట్టి అనుకుంటున్నా. మొత్తం క్లీన్ షేవ్ అయితే చేపించేసాను. లలిత పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసింది. చిన్నవాడిని అంగన్వాడీ బడికి, పెద్దోడిని అయితే మామూలుగా స్కూల్కి, ఎంవీఆర్ స్కూల్ అండి మా దగ్గరలో ఉంది, పంపించేసింది. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. అప్పుడు మా కోసం అయితే ప్రిపేర్ చేస్తుంది ఫుడ్. ఏం వండుద్ది ఏంటన్నది లలితని అడుగుదాం. ఏం వండుదాం అనుకుంటున్నావు?
మజ్జిగ ఉంది, మజ్జిగ తాలింపు పెడదామని, సింపుల్గా అయిపోద్దని.
సింపుల్గా అయిపోయేది వండుతావు మామూలుగా. ఎక్కువగా టైం తీసుకుని మామూలుగా ఎక్కువ బాగుండేది రుచిగా ఉండేది ఎప్పుడు వండవు మామూలుగా.
యా, ఎందుకన్నా వండుతలేదా?
మరి సింపుల్గా అయిపోద్దని అంటున్నావు.
అదేంటి ఇప్పుడు ఇంట్లో మజ్జిగ ఉంది, అది తాలింపు పెట్టేస్తే గమ్మున అయిపోద్దని. బట్టలు ఉన్నాయి, బట్టలు ఉతుక్కోవాలి.
అదిగో ఏ అది వీడియో మీద ఉందా శ్రద్ధ, మామూలుగా బట్టల మీద ఉందా?
అదే వీడియో మీద ఉంది.
మామూలు చెప్పు, ఒపీనియన్ ఫ్రీగా చెప్పే, ఏమవదు.
ఎందుకు లేదు,
సబ్స్క్రైబర్స్ మన వీడియో చూస్తున్న వాళ్ళ నా అర్థమవుద్ది కదా.
ఉండబట్టే తీస్తున్నానుగా, లేకపోతే తీను కదా, కనపడగా నేను.
ఒక ఇష్యూ అయితే చెప్పాలి ఫ్రెండ్స్. లలిత మయ్యాన్ని అయితే మంచి గొప్ప పని చేసింది. గొప్ప పని ఏంటంటే చెప్తే మళ్ళీ కోపం వస్తుందేమో. అసలు డబ్బులు లేని పరిస్థితిలో ఉంటే ఒక ఐదేళ్ళు అయితే తీసుకొచ్చి ఎవరికో ఇవ్వాలని మామూలుగా నైట్ ప్యాంట్లో పెట్టి నేను సంతకాడ చెప్పాను, తను కూడా చూసింది. మర్చిపోయి వాషింగ్ మెషిన్లో అయితే వేసేసింది. ఆ డబ్బులు ఏమైనా అంటే చెప్పారు సార్, నువ్వే చెప్పు, నువ్వేగా చేసింది చెప్పాలి.
చూడకుండా చూడకుండా వేసేసాను నేను, చూడలేదు మామూలుగా. బట్టలతో మెలిట్టి వేసేసాను. చూసాను ప్యాంట్లో, నాకు నేను కనిపెట్టలేదు, కనిపెట్టకుండా మామూలుగా వేసేసాను. ఐదేళ్ళు అందులో పడిపోని తిరిగేసింది, గిరగిర తిరిగేసాక పైకి తేలుతున్నాయి కాంతలు. పైకి తేలినప్పుడు తీసాను. తీసి చూస్తే ఒక్కొక్క కాంతం ఒక్కొక్క కాంతం వస్తుంది. నేను ఇంకా ఒకే ఐదు వందలు అనుకున్నాను, తీరా చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది. ఒక కాంతం అయితే చిరిగిపోయిందండి, ఐదు వందల కాంతం. నాలుగేళ్ళు ఉన్నాయి, ఐదు వందల కాంతం చిరిగిపోయింది.
నాలుగేళ్ళు అయ్యి మొత్తం ఐదేళ్ళు అయ్యి.
ఐ ఐదేళ్ళు నాలుగు వేల ఐదు వందలు ఉన్నాయి, బాగా నానిపోని.
ఒక కాగితం అయితే ముక్కలు ముక్కలు అయిపోయింది.
నలుపు కూడా పోయింది మొత్తం, పాత కాంతంలాగా వచ్చేసింది.
ఆ డబ్బులు విషయంలో అయితే ఇద్దరికి చాలా పెద్ద గొడవ అయిందండి. ఎందుకంటే ఆ డబ్బులు మామూలుగా ఇంకోళ్ళకి ఇవ్వాలని వేరే వాళ్ళ దగ్గర నుండి అడిగి తీసుకొచ్చిన డబ్బులు అయ్యి. రెండు రోజులు అయితే ఇద్దరికి బాగా గొడవ అయింది.
అదే తను వెళ్ళిపోతానని బట్టలు చదువుకున్న వీడియో తర్వాత రోజు అండి ఇది జరుగుతూ. ఎంత పెద్ద ఇదంటే అసలు డబ్బు లేని పరిస్థితుల్లో డబ్బులు మొత్తం వేసేసింది, పోయింది. ఇంకా అవి మారటం కూడా కష్టమే, ఎవరికి ఇవ్వాల్సినవి ఇప్పుడు ఇవ్వాల్సినవి పోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఐదేళ్ళు బాకీలాగా అనిపించింది. మళ్ళీ తర్వాత వాళ్ళ అమ్మగారు వచ్చి ఏం జరిగింది ఏంటని అడిగి మళ్ళీ వాళ్ళ అమ్మగారు నేను మళ్ళీ మాట మాట్లాడుకుని మా మా అమ్మ లలితని నన్ను తిట్టి మళ్ళీ అన్నీ చేసి మళ్ళీ మా గొడవ చక్కబడటానికి రోజున్నర పట్టిందండి. మళ్ళీ తర్వాత సమర్థించుకుని మళ్ళీ మా పని మేము చేసుకున్నాం. ఐదేళ్ళు అయితే
అయినా చూడలేదండి, మామూలుగా చూస్తే అంత అలాగేను, చూడకుండా వేసేసాను.
నీటి పాలు చేసాం ఐదేళ్ళు.
చాలా సీరియస్ అయిపోయి చాలా గొడవ పడ్డాము.
నేనే నేనైతే తిట్టానండి, పాడు చేస్తానికి వచ్చే డబ్బులు డబ్బులు లేనప్పుడు కూడా అలా చేస్తున్నావు, మై అన్న వ్యాపారం లేక ఇవన్నీ లేక చాలా ఇబ్బంది పడుతున్నావు తెలిసి కూడా నువ్వు ఇలా పాడు చేస్తున్నావని ఇంకా నా ఇష్టం వచ్చినట్టయితే నేనైతే తిట్టేసానండి.
నేనైతే
తను
కోపం వచ్చేసి నేనైతే బయలుదేరిపోయాను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాకి.
ఏదైనా గొడవ అయితే మట్టుకు వెళ్ళిపోతాను, బయలుదేరిపోతాను. అంటే ఈ ఈ ఇష్యూలన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఒక్కోసారి మన కోపం అయితే తట్టుకోలేము. ఐదేళ్ళు ఒకేసారి అలా సిరిగిపోయిన మొదటి నా కోపం వచ్చి నేను కూడా ఆలోచించకుండా మాట్లాడేసాను. తనకు కూడా కోపం వచ్చేసింది. అలాగా ఒక్కోసారి మన కోపం మన ఆధీనంలో ఉండదండి మనం.
చూడకుండా వేసేసాను. చూస్తే అన్ని డబ్బులు వేయం కదండి, మా నా పిల్లలకి ఏముంటాయని నేను ఆలోచించే ఆలోచిస్తాను కదా.
కానీ నేను సంతకాడైతే చూపించాను లేదా ఐదేళ్ళు తెచ్చానని.
చూపించావు నిజంగా మీ అమ్మకి ఇచ్చేసావు అనుకున్నాను నేను, మా అత్తయ్య గారికి ఇచ్చేసాడు అనుకున్నానండి నేను.
అదిగో అంత అంత ముందు కూడా
అదేమలా ఉండి ఆయన ఎప్పుడు తెచ్చినా మా అత్తయ్య గారికి ఇచ్చేస్తారు డబ్బులు. అదేమలో నేను చూడను, షర్ట్లో ప్యాంట్లో కూడా చెక్ చేయను, మామూలుగా వేసేస్తాను నేను.
అంత ముందు కూడా ఇంకో ఇంకోసారి వేసేసిందండి.
రెండు మూడు సార్లు కూడా వేసేసాను.
అప్పుడు ఎలాగ వేసేసింది మామూలుగా ఇలాగ వేస్తుంటారా కదా అని అప్పుడు వీడియో తీసి పెట్టాను చూసావు, ఒక వీడియోలో పెట్టావు ఎంతోగానే వేసేసావు కదా, పద్నాలుగు వందలు పదిహేను వందలు వేసేసింది.
అలాగే రెండు మూడు సార్లు వేసేసానండి.
అంతకుముందు బట్టలో బట్టలో ఉంటే కనీసం పది రూపాయలైనా ఈ రోజు నాడు మనం వెళ్ళి కష్టపడిపోతే రావట్లేదని అవి ఎవరికే పెట్టినట్టు కాదు, పోనీ లేని వాళ్ళకి ఏమన్నా పది రూపాయలు సాయం చేసినట్టు కాదు, చేసినట్టు.
అంటే నా నా దిష్టి ఏంటంటే మా
అన్న వాషింగ్ మెషిన్లో పడితే అవి ఆ కలర్ షేడ్ అయిపోతుందండి, అవి ఇంకా మారవు, చాలా కష్టం. మొన్న ఐదేళ్ళు అయితే అసలు మొత్తం కాగితం రెండు కాగితాలు అనుకుంటా, ఒక కాగితం బాగా సిరిగిపోయింది, ఒక కాగితం కార్నర్లో సిరిగిపోయింది, రెండు మొక్కలు అయిపోయింది, సెంటర్కి అయిపోయింది. మిగిలిన అయితే నాలుగు వేలు సుమారుగా అనుకుంటా. మొత్తం కలర్ మొత్తం మారిపోయిందండి. అవి మారియా అవి ఇప్పుడు ఇంకా అలాగా ఇంకా మా దగ్గర అలాగే ఉన్నాయండి కాగితాలు. అంటే కొంచెం బట్టలు వేసుకునేటప్పుడు గట్రా చూసుకుంటూ ఉంటాం మంచిది కదండి, గొడవ జరిగే కన్నా. మాకైతే జరగవలసిన గొడవ రెండు రోజులు అయితే జరిగిపోయింది, మళ్ళీ కామన్ అయిపోయింది.
మరి దాని మీద నీ ఒపీనియన్ చెప్పు. నువ్వు చేసేది మంచి పనా చెడ్డ పనా?
అదేంటి చూసే మంచి పని ఏంటి చెడ్డ పని ఏంటి, నేను చూ నేను చూడకుండా వేసాను, చూసి వేస్తే అసలు వేస్తానా?
ఇటు తిరిగి చెప్పు. అయ్యి వేసానని ఒప్పుకున్నావా లేదా?
వేసాను, ఒప్పుకున్నానుగా, తప్పే.
తప్ప కాదా? అది మరి అప్పుడు ఈ ఏత్త మట్టుకు అంటావా గట్రా అని అన్నావు కదా, అయ్యింది తప్పు అయింది అన్నావుగా, అన్నావా లేదా? అది ఈ మామూలుగా అయితే అసలు ఆ రోజు అప్పుడు మళ్ళీ రెండు రోజులు అయితే వీడియోలు అయితే చేయలేదండి వరుసగా. మా కోపం వచ్చిందంటే వీడియో <laughs> మానేస్తాం, మా కోపాన్ని ఒకరి మీద ఒకరి కోపం అంటే వీడియో మీద చూపించుకుంటాం అంట. అందుకే మా వీడియోలు కూడా సరిగ్గా రావట్లేదు. ప్రతి సంసారంలో గొడవలు గట్రా ఇవన్నీ కామనే. మనం అనుకోమండి ఈ పూట గొడవ జరుగుద్ది, ఇంకో నిమిషం తర్వాత గొడవ జరగదని. భార్యాభర్తల మధ్యన అసలు ఎప్పుడూ ఉండదండి, ఏదో సందర్భంలో ఏదో విధంగా జరుగుతూనే ఉంటుంది. అసలు గొడవ జరగని సంసారం అంటే బహుశా ఉండకపోవచ్చండి. మా గొడవ జరిగాక మళ్ళీ మనం ఒకరితో ఒకరు తెలకుండానే అర్థం చేసుకుంటాం, మళ్ళీ తర్వాత ఏదో గొడవ జరుగుద్ది, మళ్ళీ అర్థం చేసుకుంటాం. ఇదంతా అలా మామూలుగా జరుగుతూనే ఉంటుంది. సర్లేండి, ఎంత సోదిలాగా ఉంటుంది కానీ ఇప్పుడైతే ఏం చేస్తున్నాం, మజ్జిగ సారా పెట్టి వీడియో తీస్తాను నేను.
మజ్జిగ తాలి
వివరంగా చెప్పొచ్చు కదా. ఇదేంటి మజ్జిగ?
ఇది మజ్జిగండి, మజ్జిగ కొట్టాను కా కామతోనే. ఇదిగో సాల్ట్,
సాల్ట్ కమతగా ఇది ఇది ఏంటిది స్పూను పెద్ద గట్టి, అందులో ముందుగా సాల్ట్ వేసేసుకున్నాం.
సలకంతో కొట్టాను ముందు, చూపించలేదు అది వీడియోలో.
అందులో ఏంటి సబ్జా గింజలు లెక్క కనపడుతున్నాయి. ఏయ్ తర్వాత కారమా? కారం వేస్తుందండి. అంతేనా? ఉత్తి పెరుగులో ఉప్పు కారం వేసేస్తే
ఉప్పు కారం కలిపేసుకున్నా, రెండు ఉల్లిపాయలు వేసుకున్నా, వేయాలి.
వేసి వేసి తిప్పేస్తాను, క్లియర్గా ఉంటుంది. ఉప్పు కారం మజ్జిగలో ఉల్లిపాయలు అంతేగా. నే తర్వాత ఏం చేయాలి?
తాలింపు పెట్టుకోవాలి.
తాలింపు పెట్టి వీడియో తీస్తున్నా, అంతేగా సింపుల్గా. పొయ్యి మీద గిన్నె ఎట్టి కొంచెం నూనె వేసుకున్నావా? నూనె అంతా చూడు లేట్ అయితే మాడిపోయింది గిన్నె అంతా.
అటు వెళ్ళాను మరి కట్టవలసి.
చూడు నేను నూనె ఇటుకుపోయింది. అల్లం వెల్లుల్లిపాయ,
ఎల్లుల్లిపాయలు,
ఓన్లీ ఎల్లుల్లిపాయలు, అల్లం లేదా?
ఎల్లుల్లిపాయలు తాలింపులు,
తాలింపులు కనపడినాయి యువతలకెట్టు. తాలింపులు వేసావు. ఏ ఏంటది?
జీలకర్ర
ఏయ్ జీలకర్ర ముందే అయితే మాడిపోద్దామో.
మాడదు. ఎల్లుల్లిపాయలు తాలింపులు జీలకర్ర వేసాను. కరివేపాకు పచ్చిమిరకాయలు వేయాలి, కొద్దిగా ఏగనిచ్చి.
ఏయ్ ఏగిపోద్ది, వీడెక్కిపోద్ది, అగర్లే అగర్లే ఎగిపోద్ది,
ఏగలే ఏగలే మరి
నాకు తెలిసిపోద్ది.
ఏగకుండా ఇదే ఏగినాయా
లేట్ అయిపోతుందని.
వెళ్ళిపోద్దిగా.
పచ్చిమిరపకాయలు వేసినా వేసేస్తాయి.
ఆగు, అప్పుడు కాదు ఏదిగా నాగు,
సౌండ్ వస్తుందంటే ఏగిపోయినట్టే. కరివేపాకు వేసినా
అప్పుడు కాదు.
అబ్బాబాబా ఏయ్
ఉమ్, కొద్ది ఆ, కొద్ది పసుపు.
పసుపు అయ్యి చాలే చాలే, పసుపు పసుపు ఆరోగ్యానికి మంచిదే.
ఉమ్,
మాట్లాడవే.
మంచిదే ఆరోగ్యం. కంగారు కంగారుగా చేసేస్తున్నావు, కంగారు పడిపోతావే. అయిన లేట్ ఎలాగయ్యిందిగా.
లేట్ అయినా ముందు వెళ్ళిపోతే చల్లగున్నా. పోయి పోయి మంచి పోయి అయిపోయింది. తాలింపు పెట్టేసావా?
ఉమ్.
వాషింగ్ మెషిన్లో డబ్బులు వేసినంత ఈజీగా చేసేసాం మజ్జిగ సార్.
అబ్బా ఎదవేసా నీకు
నిజమే, సిం
గమ్మున అయిపోతుంది. మరి నువ్వు బాగా బ- బండికి కంగారు పడిపోతున్నావా?
సింపుల్గా అయిపోయింది.
ఉమ్,
మళ్ళీ ఓ కో తీసుకున్న మజ్జిగ సరిపడగా ఉప్పు కారం ఉల్లిపాయలు వేసేసి తర్వాత ఒక గిన్నె పొయ్యి మీద పెట్టుకుని అందులో తాలింపులు ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసి పచ్చిమిరకాయలు కరివేపాకు వేసాం.
ఉమ్.
అది వీటెక్కాక మొత్తం అవన్నీ వేగాక ఈ పెరుగు అందులో వేసేసాం.
వేసాను.
వాషింగ్ మెషిన్లో డబ్బులు వేసినంత ఈజీగా వేసేసాం.
అబ్బా ఎదవేసా నీకు సింపుల్గా అయిపోద్దని నువ్వు కంగారు బండికి కంగారు పడుతున్నావు అని.
సర్లే బాక్స్ సెట్ అయితే ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, బాయ్. కొత్తగా కొత్తగా మన వీడియో చూస్తున్న వారు ఎవరుంటే మా ఛానల్ని గట్టిగాను
ఉంటా, బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
నత్తి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి,
ఆల్రెడీ కొత్తగా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసిన వారు లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.
షేర్ చేయండి.
కానీ కంపల్సరీగా మటుకు మా వీడియో మటుకు చూస్తుండండి. ఉంటా friends, bye bye.
Bye friends.